ఉదయకాల ప్రార్ధనmorning prayer. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, సర్వ సృష్టిని నీ నోటి మాటతో సృజించిన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, మహోన్నతుడా, ఆశ్చర్య కార్యములు అద్భుత కార్యములు చేయువాడా, స్తోత్రాలు దేవా, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా తండ్రి, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా తండ్రి, ఏ అపాయము, ఏ ఆటంకము, ఏ కీడు తండ్రి అపవాది తీసుకొచ్చే ప్రతి శోధన నుంచి మమ్మల్ని తప్పించి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, ఈ దినమంతయు తండ్రి, ఇది మొదలుకొని సాయంకాలము వరకు మేము చేసే ప్రతి పనులలో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరు మాకు తోడై నడిపించండి తండ్రి. మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా మీ నామానికి మహిమకరముగా మేము జీవించలాగున సహాయము చేయండి తండ్రి. ప్రేమ కలిగిన గొప్ప దేవ, నీ ప్రేమ ఎంతో శాశ్వతమైనది తండ్రి. అదే ప్రేమతో మేము ఇతరులను ప్రేమించుటకు తండ్రి మాకు సహాయము చేయండి దేవా. నీకు వలె మేము నడుచుటకు మా యొక్క ప్రవర్తనను సరిచేయండి తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఈ దినమంతయు తండ్రి మా ప్రయాణాలలో, మా ప్రయత్నాల్లో, మా ఆలోచనలో నీ ఆలోచనలు తండ్రి, నీ జ్ఞానము, నీ చిత్తము చొప్పున మేము నడుచుటకు సహాయము చేయండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను గొప్ప దేవా. యోహాను సువార్త 1వ అధ్యాయము 29వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. అవును యేసయ్య తండ్రి, మా యొక్క పాపాలను తండ్రి, మేము ఎన్నో పాపాల చేత శాపాల చేత చచ్చి నరకానికే వెళ్ళవలసిన మమ్మల్ని తండ్రి నీ రక్తము ద్వారా మమ్మల్ని కడిగి దేవా నీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించి తండ్రి మా పాపానంతటినీ తండ్రి నీ వీపుపై వేసుకొని తండ్రి దేవా మమ్మల్ని క్షమించి నీ బిడ్డలుగా అంగీకరించి ఉన్నారు తండ్రి. స్తోత్రాలు. మా యొక్క ప్రతి పాపం నుంచి మమ్మల్ని విడిపించి తండ్రి మీరు మాకు తోడై నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా, గొప్ప దేవా, స్తోత్రాలు యేసయ్య. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు చేస్తున్న పనులలో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరు తోడై నడిపించండి తండ్రి.
దేవా, వారి యొక్క ప్రార్థన అవసరతలు ఏమై ఉన్నాయో తండ్రి నీకు తెలుసు తండ్రి. వారి యొక్క ప్రార్థన అవసరతలను తీర్చండి తండ్రి. వారి హృదయంలో ఉన్న ఆలోచనలను నీ చిత్తానుసారమైనట్లయితే తండ్రి సఫలపరచండి దేవా. స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టి బాగు చేసి స్వస్థపరచండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు. రక్షణ మారు మనసు లేక ఎంతో మంది తండ్రి ఉంటుండగా యేసయ్య మీ రక్షణ సువార్తను వారికి అందించండి. రక్షించబడుటకు మీరు సహాయము చేయండి తండ్రి. కోకొల్లలుగా ప్రభా రక్షించలేని వారు తండ్రి మా చుట్టూరా ఎంతో మంది ఉన్నారు యేసయ్య. నీ రక్షణ సువార్తను వారికి తెలియచేయుటకు తండ్రి నీ ఆత్మ సహాయమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, నీకే స్తోత్రాలు. ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు విడిపించండి, సహాయము చేయండి తండ్రి. తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా స్తోత్రాలు. గర్భఫలము లేని ఎంతో మంది దంపతులు తండ్రి ఎదురు చూస్తుండగా తండ్రి మీరు సహాయం చేయండి దేవా. వారిలో ఉన్న ప్రతి లోపాన్ని తొలగించి చక్కటి బహుమానాలను మీ నామములో దయచేయండి తండ్రి. గర్భఫలం ఇచ్చిన వారిని తండ్రి కొంతమంది అయితే ప్రభా వారి స్వార్థం కోసం బిడ్డలను అమ్ముకోవడం తండ్రి, బిడ్డలను ఇతరులకు ఇవ్వడం తండ్రి అలా చేస్తున్నారు. వారిని తండ్రి మీరు కనికరించండి, వారి మనసులను మార్చండి తండ్రి. బిడ్డలు లేక ఎంతో మంది అల్లాడుచుంటే కొంతమంది అయితే అదే వ్యాపారము, అదే బిజినెస్గా చేస్తున్నారు తండ్రి. మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి, సహాయము చేయండి. ప్రేమ కలిగిన యేసయ్యా నీకే స్తోత్రాలు దేవా, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఒంటరిగా ఉండి బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. లోన్లీగా ఫీల్ అయ్యి ప్రభా ఒంటరిగా ఒక్కరు మాత్రమే ఉండి తండ్రి వారి జీవితంలో వారి సమస్యల వల్ల తండ్రి వారికి ఎదురైన దెబ్బల వల్ల బాధపడుతూ కృంగి ఏడుస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, మహోన్నతుడా, మహాగణుడవైన రాజా స్తోత్రాలు దేవా. కుటుంబాల మధ్య గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. మీరు సహాయము చేయండి తండ్రి. ఏ గొడవలు లేకుండా సమాధానమును దయచేయండి తండ్రి. భార్య భర్తల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మారు మనస్సును దయచేయండి. ప్రేమ కలిగి వారు ఒకరినొకరు అర్థం చేసుకుని మంచిగా కలిసి ఉండుటకు మీరు సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి.
యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతోమంది యవ్వనులు ఉన్నారు యేసయ్య. ఆ యవ్వన బిడ్డలే తండ్రి భవిష్యత్ తరానికి తండ్రి నీ సువార్తను చెప్పేవారిగా ఉంటారు గనుక తండ్రి యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి శరీరాశలకు లోనై వారి జీవితాలను పాడు చేసుకునకుండా నీ అందు భయభక్తులు కలిగి తల్లిదండ్రులు చెప్పే మాటను విని గ్రహించుటకు సహాయము చేయండి తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఉద్యోగము లేక ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్నారు, చదువుతున్నారు, కానీ తండ్రి వారి కష్టానికి ఫలితంగా వారు ఫలితము పొందుకోలేక తండ్రి ఎదురు చూస్తున్నారు. మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కటి జాబులను వారికి దయచేసి వారి కుటుంబంతో సంతోషంగా జీవించుటకు సహాయం చేయండి తండ్రి. పెళ్లి కాని యవ్వన బిడ్డలను ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారికి తండ్రి చక్కటి సంబంధాలను ఏర్పరిచి మీ నామంలో మహిమకరంగా వారు వివాహం జరుగులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు యేసయ్య. ఈరోజు తండ్రి పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు నూరంతలుగా దీవించండి. నూతన సంవత్సరమును దయాకిరీటంగా మీరు అనుగ్రహించి ఉన్నారు. స్తోత్రాలు. ఈ సంవత్సరంలో వారు తండ్రి చేస్తున్న ప్రతి పనులలో, ప్రయత్నాల్లో తోడై నీ ఆశీర్వాదాల చేత ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. మహోన్నతుడా, మహాగణుడవైన రాజా తండ్రి, మా తెలుగు రాష్ట్రాలను, భారతదేశమును, ఇతర రాష్ట్రాలను, ఇతర దేశాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తోడై నడిపించండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య తండ్రి, వారికి తోడై నడిపించండి. ఆరోగ్యంగా మీరు తోడై ఉండండి. ప్రజలకు క్షేమకరమైన న్యాయం అందించుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాము. మహోన్నతుడా, మహాగణుడవైన రాజా స్తోత్రాలు. ఆలోచనకర్త వందనాలు. అద్భుతకరుడా స్తోత్రాలు. దేవా తండ్రి, ఈ దినమంతయు యేసయ్య మాకు తోడై మేము ఎక్కడికి వెళ్ళినా నీ క్షేమాన్ని దయచేయమని మమ్మల్ని అందరినీ నీ కృప కలిగిన దయగలిగిన హస్తములకు సమర్పించుకొనుచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.